తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని ప్రాంతంలో CRDA office ఆవరణలో అమరావతి స్కిల్ హబ్ నందు ల్యాబ్ అండ్ వీల్స్ ప్రోగ్రాం 2 రోజుల పాటు జరగనున్నది. ఈ మేరకు ఇన్ఫోసిస్ బస్సులోనే IoT technology గురించి ట్రైనర్ భాను తెలిపారు. ఈ కార్యక్రమంలో capital region training officer PB Sai Srinivas, CRDA అధికారులు పాల్గొన్నారు.
My name is Banu. I am from Hyderabad. So we are welcome to this Infosys Springboard. So Infosys Springboard is a learning platform. So it consists of number of courses for like embedded, IT, non-IT. So ఇలా మనకి నెంబర్ ఆఫ్ కోర్సెస్ అనేటివి ఇంక్లూడ్ అవుతాయి దీంట్లో. సో మన నార్మల్గా బైజూస్ అన్ అకాడమీ ఎలాంటిదో, సో ఇది కూడా సేమ్ అలాగే లెర్నింగ్ ప్లాట్ఫామ్ లాంటిది, ఓకేనా? దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి, మనం ఫ్రీగా లాగిన్ అవ్వచ్చు విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన బస్సులో చెప్పేది ఏంటంటే IoT technology అనమాట. ఇప్పుడు IoT technology మనకు ఎలా వర్క్ అవుతుందంటే, సో ఎప్పుడైతే మనం హోమ్ డివైజెస్ ఉంటాయి కదా, హోమ్ డివైజెస్ ఎంత మనం ఎలా వర్క్ అవుతాయంటే, మనం మామూలుగా జనరల్గా ఎలా చెప్పవచ్చు అంటే, అవి మనం ఫిజికల్గా వెళ్ళి స్విచ్చెస్ ఉంటాయి, సో ఆన్ ఆఫ్ చేసుకుంటాం అవి. సో IoT technology ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే, మన రిమోట్ కంట్రోల్కి, మన రిమోట్ ఉంటుంది కదా, రిమోట్ అంటే ఇక్కడ మన స్మార్ట్ ఫోన్ అనమాట. సో ఆ డివైజెస్ అనేటివి మన ఫోన్కి కనెక్ట్ చేసుకొని మన ఫోన్తో కంట్రోల్ చేసుకోవచ్చు. So this is called IoT. దీని ద్వారా మనకు అడ్వాంటేజ్ ఏంటంటే cost reduction, next remote controlling, flexible work, ఓకేనా, డైనమిక్ వర్క్, ఓకేనా. ఈ నాలుగు ఇవన్నీ మనకు సేవ్ అవుతాయి అన్నమాట. సో ఈ ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ అనేది మనకు 7 బ్రాంచెస్ ఉన్నాయి. సో కోల్కతా ఫస్ట్ వచ్చేసి Kolkata, Maharashtra, next Karnataka, next Telangana and Andhra. మళ్ళీ ఈ కర్ణాటక, కేరళలో, గోవాలో మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి ఇవి. So this is about company. And technology వచ్చేసి IoT technology. IoT technology అనేది మన ఈ బస్సులో అనేది మేము ఇంట్రడ్యూస్ చేస్తాము. సో మేము ఈ టెక్నాలజీ మీరు ఇంటికి వెళ్ళాక మీ నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి, మీ ఇంటికి వెళ్ళి లాగిన్ అవ్వాలి, ఓకేనా. ఆ లాగిన్ అయ్యి మీకు నచ్చిన కోర్సు లాగిన్ అయిన తర్వాత దానికి వీడియోస్ ఉంటాయి, సేమ్ సెల్ఫ్ అసెస్మెంట్ ఉంటుంది. సో ఈ సెల్ఫ్ అసెస్మెంట్ కంప్లీట్ చేసిన తర్వాత మీకు రిజిస్టర్ అయిన మెయిల్కి సర్టిఫికేట్ వస్తుంది, ఓకేనా.